శ్రీచక్ర నవావరణ గుప్త గాయత్రి మహామంత్రం. ఓం హ్రీం ఓం కయ్యేల ఐం హ్రీం ఐం చిత్తాకర్షిణ్యై విద్మహే ఐం క్లీం సౌః హసక హల క్లీం హ్రీం క్లీం చిత్తాత్మిక ఐ ధీమహి ఐం ఈం ఔహ సకల శ్రీం హ్రీం శ్రీం తన్నో కళా ప్రచోదయాత్. అర్థమైందండి? చాలా శక్తివంతమైన చిత్తాకర్షణ అంటే ఈ మంత్ర సాధన వలన బాగా బుద్ధి గిద్ది బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అవతల వాళ్ళతో మనం ఏం మాట్లాడుతున్నాం, వాళ్ళు ఏం మాట్లాడుతున్నాం, ఇలాంటివి కూడా మంచి జ్ఞానం వచ్చేది మంత్ర సాధన. దీనికి దశవీర భైరవ అనే ఒక మంత్రం ఉంటుంది. అది కూడా చేసుకున్నారనుకోండి ఇంకా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఏముంటుందండి? దశ రోజు చెప్తున్నా కదా, ఈరోజు వచ్చేసి ఖడ్గకేటధర వీర వరద అభయ హస్తక ధ్యేయ నిత్యం మహారౌద్ర సర్వవిఘ్న నివారకాః. మహామంత్రం ఏంటండి? ఓం ఐం హ్రీం శ్రీం హ్రీం శ్రీం ఫం ఫాం ఫీం పరమార్క దశవీర భైరవ మమ అభయం కురు కురు మమ సర్వశత్రు హుం ఫట్ స్వాహ. పరమార్క దశవీర భైరవుడంటే దీనిని విక్రమార్కుడు అనబడే ఒక రాజు భారతదేశంలో ఈ మంత్రసాధన చేశాడని, దానివల్లనే అతను దేవతలతో కూడా సంభాషించాడని, తర్వాత ఈ చాలా రకములైనటువంటివి కొన్ని ఆప్తవాక్యములు అర్థమైందండి ఉంటుంది. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. తర్వాత వచ్చేసి మీరు శ్రీ విద్యా ఉపాసన చేస్తున్న ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఆహారం అనేది బయట తీసుకోవటం తగ్గించుకుంటే మీకు ఈ లోపల జరిగే రసాయనికాల మార్పులు మానసికంగా బుద్ధిపరంగా అన్నీ అవగతం అవుతాయి. బయట తీసుకున్న ఆహారం వల్ల ఏమవుతుందంటే అనేక రకములైనటువంటివి మీరు ఎక్కడికి వెళ్ళి కలిపినా వాడు మిమ్మల్ని ఉద్ధరించటానికి వ్యాపారం చెయ్యట్లేదు, అది గుర్తుపెట్టుకోవాలి. అక్కడ బాగుంటుందండి, ఇక్కడ బాగుంటుందండి, ఇవన్నీ తర్వాత విషయాలు. ఫస్ట్ మాట ఏంటి, వాడు మిమ్మల్ని బాగు చేయడానికి, వాడిని వాడు బాగు చేసుకోవడానికి వాడి కుటుంబ సభ్యుల కోసం పెట్టాడు. మీరు ఎక్కడికి వెళ్ళండి, బయట ఎక్కువ శాతం ఒక 90% హోటల్స్లో వాడిన నూనె వలన క్యాన్సర్ వస్తుంది, వాడుతున్న పదార్థముల వలన క్యాన్సర్ వస్తుంది, వైట్ పాయిజన్. మీరు పూరీలు బోండాలు అన్నీ తింటారు కదా, కాబట్టి బయట ఆహారం తగ్గించుకోండి. వీలున్నంత వరకు మీరు శాస్త్రీయ పరంగా శుద్ధి చేసిన ఆహారం తీసుకోవాలి. శ్రీ విద్యలో మీరు ఆత్మజ్ఞానం కావాలనుకుంటే ఆత్మజ్ఞానం వస్తే అన్నీ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. సర్వదేవతలు జ్ఞానం మీకు తెలుస్తుంది. అప్పటిదాకా కొన్నాళ్ళైనా మీరు